funexercise రెండు రకాలుగా ఎలా చేయాలో ఇప్పుడు చూడబోతున్నాం. మనం ఇంటూ షేపులో అట్లా కింద చాక్ పీస్తో మార్క్ పెట్టుకుని, లేకపోతే ముగ్గు లాంటి దాన్ని ఏదైనా వేసేసుకున్నా దాని మీద సెంటర్లో అట్లా నుంచుని రెండు కాళ్ళు ఆనిచ్చి అట్లా నుంచుని చేతులు నడుము మీద పెట్టుకుంటాం. ఒకసారి జంప్ అయ్యి రెండు పాదాలని పక్కలకి అట్లా తీసుకెళ్తాం. ఆ చివరికి ఈ చివరికి పాదం వెళుతుంది. మళ్ళీ జంప్ అయి సెంటర్కి వచ్చాక ఈసారి ముందుకి కుడి పాదం ముందుకి ఎడం పాదం వెనక్కి వెళ్ళేటట్టు అట్లా జంప్ అయి తీసుకెళ్తాం. నెక్స్ట్ జంప్ అయి సెంటర్కి వచ్చాక మళ్ళా సైడ్, మళ్ళా ఫ్రంట్ బ్యాక్. ఒకసారి కుడి కాలు ముందుకు తీసుకొస్తే మరోసారి ఎడం కాలు ముందుకు తీసుకురావాలి. ఇట్లా రిథమిక్గా మనం చేయాల్సి ఉంటుంది. ఇక రెండో వ్యాయామంగా ఇందాటి వలె సెంటర్లో నుంచి జంప్ అయ్యి చూడండి, ముందుగా పెట్టిన పాదం అనకుండా మడమ ఆనిస్తాం, వెనకాల కాలుకి మాత్రం పాదం వేళ్ళు ఆనిస్తాం. నెక్స్ట్ జంప్ అయ్యి సెంటర్కి వెళ్ళాక మళ్ళీ ఒక సైడ్కి ముందు పెట్టిన పాదం మడవ ఆనుతుంది, వెనకాలది మాత్రం వేళ్ళు ఆనుతాయి. నెక్స్ట్ మళ్ళీ సెంటర్కి వచ్చి సేమ్ రిపీట్ చేస్తాం. కానీ కొన్ని రోజులు మైండ్ పెట్టడం వల్ల స్ట్రెస్, యాంగ్జైటీ కూడా తగ్గుతుంది. బయట ఆలోచన లేకుండా కూడా మంచిగా మీరు చేయగలుగుతారు.